నువ్వు నమ్మావా ఖచ్చితంగా ఆయన కార్యం నీ జీవితంలో చూస్తావు. ఆయన ఏమన్నాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు. శిష్యులు ఏం అడిగారు ఆయన్ని? మాకు ప్రార్థన నేర్పయ్యా అని అడిగారు. మా విశ్వాసాన్ని వృద్ధి పొందించయ్యా అని అడిగారు. ఈ రెండు అడిగింది ఆయన్ని. మూడవదిగా ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత పది రోజులు ప్రభు సన్నిధిలో కనిపెట్టినప్పుడు వాళ్ళ లోపాలన్నీ ఆయన ఎదుట ఒప్పుకున్నారు, సరిచేయబడ్డారు. ఒక్కసారిగా బలమైన పరిశుద్ధాత్మ వాళ్ళ మీద కుమ్మరింపబడ్డారు. మొదటిగా ప్రార్థన చేయమని, ప్రార్థన ఎలా చేయాలో నేర్పయ్యని అడిగారు. మనం కూడా అలానే అడగాల. నాకు బాగా తెలుసు ప్రార్థన అంటే అదంతా వెర్రితనం, వెర్రితనం. నేను ప్రభు సన్నిధిలో ప్రభు కృపను బట్టి చెప్పగలుగుతాను. నా గురించి అందరూ చెబుతారు, అబ్బాయి ప్రార్థన బాగా చేస్తాడు, ప్రార్థన వెళ్ళిపోతుంది నడిపింపని. నేనంటే నాకు అసలు ప్రార్థన చేయటమే చేత కదా. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోలే దేవుని ఎదుట యథార్థంగా. నాకు ప్రార్థన చేయటమే చేత కాదు. ఆయన కృపను బట్టి ఆడ కూర్చుంటే నడిపింపిస్తా ఉంటే ప్రార్థన చేస్తున్నాను తప్ప నాకు అసలు ప్రార్థన చేయడం చేత కాదు. నేను ఇప్పటికీ అడుగుతా, ప్రభువా సేవ అనుభవంలో తెచ్చావు కదా, ఇప్పుడు ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పయ్యా. ఏమి నా విశ్వాసాన్ని వృద్ధి పొందించాయి, ఆవగింజంత విశ్వాసం నాకు ఇవ్వయా, ఇంకా నా విశ్వాసాన్ని పెంపొందించు ప్రభువా. పరిశుద్ధాత్మతో ఇంకా నన్ను బలపరచయ్యా. అనుదినం నూతన బలము, నూతన బ నూతన బలము, అభిషేకం, కృప, తలాంతులు, ఆత్మబలం, కృపాబలం, వాక్య బలం, లేఖన ప్రత్యక్షత, వాక్య ఆత్మ ప్రత్యక్షత, పునరుద్ధాన శక్తి, నిత్య జీవం, రోజు రోజుకి రెట్టింపుగా. ఇంకా నువ్వు నీ చిత్తంలో ఏమో స్వస్థత, లేదంటే అనారోగ్య సమస్య స్వస్థత, లేదా సంపూర్ణమైన ఆరోగ్యం, దీర్ఘాయువు, నీ సంకల్పంలో నిర్ణయించిన ఆ పని మొత్తం సంపూర్తి చేసేంత వరకు కావలసిన ఆయుష్, ఆరోగ్యం, శక్తి, బలం, అభిషేకం అది నాకు ఇవ్వయ్యా. రోజు రోజుగా అది రెట్టింపు చేసి ఇవ్వు ప్రభు.